హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను ఊరెళ్ళినప్పుడు ఆకుకూరలు తీసుకొద్దామని పొలానికి వెళ్ళాను. ఇక్కడ రైతులు చేలో అమ్ముతారండి ఆకుకూరలు, కావాల్సిన వాళ్ళు ఫ్రెష్గా తెచ్చుకుంటారు. ఇది పుదీనా తోట. చూడండి ఎంత పచ్చగా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. చేనుకి నీళ్లు కట్టారండి, కింద అంతా పాచిపోయింది. నాకు అసలు కట్ చేయాలనిపించలేదు. వాళ్ళు మీకు కావాల్సినంత మీరే కోసుకెళ్ళమన్నారు. అటువైపు నుంచి సగం కట్ చేస్తున్నారు, అటువైపు కొంచెం ఆరింది నేల. ఇది చూసారా, న్యాచురల్ వాటర్ ఫౌంటైన్ వదిలేశారు చేను కింద. ఈ పుదీనా కూడా సగం నుంచి కట్ చేస్తున్నారండి, కింద అంతా పాచిపోయింది, సగం నుంచి బాగుంది, కానీ చాలా పొడవు పెరిగింది. ఇలా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొన్నాళ్ళు కొంచెం నిలవ ఉంటుందండి. మామూలుగా మనం మార్కెట్లో తెచ్చుకున్నదైతే అది తొందరగా పాచిపోయి ఆకు పండిపోద్ది. చూడటానికి చాలా బాగుంది. మనం చూసినంత లెక్క అన్నీ ఆకుకూర మడలేనండి, చాలా బాగుంది. ఒక రకంగా పల్లెటూరులో ఉండటం అదృష్టమే, ఎందుకంటే అది అందరికీ కుదరదు. ఇక్కడ ఉంటే ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ పళ్ళు కానీ ఏమైనా సరే చాలా వరకు పొలాల్లోంచి తెచ్చుకుంటారు. లేకపోతే ఇళ్లల్లో ఓపెన్ ప్లేస్లు ఉంటాయి కదా, మొక్కలు వేసుకుంటారు. పక్కన ఇంట్లో ఉంటే మన ఇంట్లో ఉన్నట్టే, ఎందుకంటే కొంచెం కూర వండినా కూడా టేస్ట్ చేయండి అని చెప్పి షేర్ చేసుకుంటారు. చాలా బాగుంటుంది ఆ లైఫ్. చేనుకు నీళ్లు కట్టారు కదా, బురదైంది బాగా కాళ్ళకి, కాళ్ళు కడుక్కుందామని వచ్చాను. బోర్ వాటర్ చాలా చల్లగా ఉన్నాయండి, భూమిలోంచి వస్తున్నాయి కదా. ఇలా కాళ్ళు కడుక్కుంటుంటే మా చిన్నతనం గుర్తొచ్చింది. మేము సమ్మర్లో మా పొలానికి వెళ్ళే వాళ్ళం సాయంత్రం పూట సరదాగా. అక్కడ కూడా ఇలా షెడ్డు, కాలువ ఇవన్నీ ఉండేవి. నీళ్ళల్లో ఎంతసేపు ఆడేవాళ్ళమో టైం తెలిసేది కాదు. సమ్మర్ అంతా సరదాగా గడిచిపోయేది, చాలా బాగుండేది. ఈ అంకులు 30 సంవత్సరాల నుంచి ఆకుకూరలే పండిస్తున్నారు. ఈ చుట్టూ ఉన్న పొలం అంతా ఈ అంకుల్దే. మధ్యలో చుక్కకూర వదిలేశారు విత్తనాల కోసం అని చెప్పి. అంకుల్ కూడా ఇలాంటి వాతావరణాన్ని, ఇలాంటి లైఫ్నే ఇష్టపడతారంట. వాళ్ళ పిల్లలందరూ చదువుకొని వేరే వేరే దేశాలు, వేరే వేరే ఊర్లలో ఉన్నారు. 30 సంవత్సరాల నుంచి ఆకుకూరలే పండిస్తున్నారు. నష్టాలు లేవు, అన్నీ లాభాలే. వచ్చినంత వరకు తీసి మార్కెట్లో వేస్తూ ఉంటారు. వాళ్ళే వచ్చి పీక్కొని వెళ్ళిపోతారంట మార్కెట్కి. ఇది చూసారా, చుక్కకూర విత్తనాల కోసం అని చెప్పి వదిలారు. చాలా హైట్ పెరిగిపోయింది ఇది కూడా. చూడటానికి చాలా బాగుంది. వీటికి కూడా పువ్వులు వచ్చినాయి. ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ ఉన్నంతసేపు టైం తెలియలేదు, ఎందుకంటే చల్లటి గాలి వస్తుంది. ఏసీలతో పని లేదు, ఫ్యాన్లతో పని లేదు. ఎటు చూసినా పచ్చటి పొలాలు. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. టైం అవుతుందని మేమే బయలుదేరాము. ఇక్కడ ఈ అంకులు తోటకూరలో కలుపు తీస్తున్నారు, చిన్న చిన్న మొక్కలు ఏరుతున్నారు. మరి ఆయనకి ఎక్కడ కనిపిస్తున్నాయో ఏమో. వాళ్ళ పిల్లలు రమ్మన్నా 4 రోజులు ఉండటానికి వెళ్ళరంట. ఇక మేము బయలుదేరాలని ఇంటికి వచ్చేసాము.
చెట్టు జామకాయలు పైన ఎక్కడో ఉన్నాయండి, కొద్దిగా ఉన్నాయి. ఇవి కట్ చేసుకొని సర్దుకున్నాం మొత్తం. ఇది తైవాన్ జామ, కానీ కాపు మాత్రం చాలా ఎక్కువ వస్తుందండి దీనికి. ఇవి ఆకుల్లో కనిపించట్లేదు కానీ ఎండకి ఊరికి పండిపోయి మెత్తబడిపోయి రాలిపోతున్నాయి. కొన్ని కొన్ని ఏమో అలాగే ఉన్నాయి, కానీ ఆకుల్లో కనిపించట్లేదు. ఎతికి ఎతికి కొయ్యాల్సి వచ్చింది. ఇక్కడ మా అక్క కాకరకాయలు కోస్తుంది చూడండి, ఎంత స్లోగా కోస్తుందో. ఆమెకి కనిపించట్లేదు, ఆ ఎండలో ఆకులు అయ్యో కాయలు అయ్యో కూడా తెలియట్లేదు. చాలా జాగ్రత్తగా కోస్తుంది, చెట్టుకి ఏమైనా అవుతుందేమో కాయలకి ఏమైనా అవుతుందేమో అన్నట్టు కోస్తుంది. ఇవి నాటు కాకరకాయలు అండి, కంచి కాకరకాయలు, అందుకే కనిపించట్లేదు. అయిపోయిందండి, ఇవే కోసుకున్నాం, చెట్లు అయ్యి బయలుదేరుతున్నాము. సరే ఉంటానండి, బాయ్.